రాష్ట్ర ప్రభుత్వం mid day meals quality checking కోసం జిల్లా స్థాయిలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీంలను, మండల స్థాయిలో నలుగురు మండల అధికారుల కమిటీని నియమించింది. ఇందులో నగర కమిషనర్, తహసీల్దార్, ఎంఈఓ, వైద్యాధికారుల టీం ప్రభుత్వ హాస్టల్లో ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ విద్యార్థులు భోజనం చేసే కంటే ముందే ఈ అధికారులు పోయి భోజనాన్ని పరిశీలించి తిన్న తర్వాత విద్యార్థులకు పెట్టాలని హాస్టల్ వార్డెన్లకు సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ మండల అధికారులు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. హాస్టల్లోని వంట సామాగ్రి స్టోరేజీలో ఉన్న ఎగ్స్ను, పప్పులను, కూరగాయలను పరిశీలించారు. కోడిగుడ్లను తూకం వేసి తూకం కరెక్ట్గా ఉన్నదని డాక్టర్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. వంట వండే వంటగది వద్దకు వెళ్ళి వంటలను పరిశీలించి విద్యార్థులకు పెడుతున్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులతో కలిసి ఆ నలుగురు అధికారులు భోజనం చేశారు. రోజు భోజనము, స్నాక్స్ ఎలా ఉంటున్నాయని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. టాయిలెట్స్ కూడా పరిశీలించారు. హాస్టల్లో అక్కడక్కడున్న చిన్న చిన్న లోపాలను సరిచేయాలని మహాత్మా జ్యోతిబా పూలే ప్రిన్సిపల్కు సూచించారు.
సో హాస్టల్స్, స్కూల్స్, తర్వాత అంగన్వాడీ సెంటర్లలో ఫుడ్ ఇన్స్పెక్షన్ కానీ, తర్వాత శానిటరీ సంబంధించి స్కూల్లో ఉన్నటువంటి క్లీనింగ్నెస్, పిల్లలకు అందించే ఆహార విషయంలో, తర్వాత వారి యొక్క కిచెన్ రూమ్ కానీ, టాయిలెట్స్ కానీ, వాళ్ళకు ఇచ్చే ఫుడ్ ఏ విధంగా ఉంది, దాని మీద మనకి ఫోర్ ఫోర్ మెంబర్స్ కమిటీ వేశారు. అందులో మున్సిపల్ ఆఫీస్ లెవెల్లో మున్సిపల్ కమిషనర్, రూరల్ ఏరియాలో ఎంపీడీఓ, తర్వాత తహసీల్దార్ గారు, ఎంఈఓ గారు, తర్వాత మెడికల్ ఆఫీసర్ గారు, ఫోర్ మెంబర్స్ కమిటీ ఉంది. ఈ ఫోర్ మెంబర్స్ కమిటీకి సంబంధించి మన హుస్నాబాద్ పట్టణం సంబంధించి పదకొండు స్కూల్స్ కేటాయించడం జరిగింది. ప్రతి స్కూల్ని ఇన్స్పెక్షన్ చేసి వసతులు ఎలా ఉన్నాయి, పిల్లల యొక్క ఆరోగ్య విషయం ఎలాగా ఉంది, వారికి అందించే ఫుడ్ ఎలాగా ఉంది, హైజీన్ ఫుడ్ పెడుతున్నారా, వాళ్ళ యొక్క టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, మొదలగు వాటికి సంబంధించి మేము రిపోర్ట్ను ఫోర్ మెంబర్స్ కమిటీ కామన్గా అందరం కలిసి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మేము జ్యోతిబా స్కూల్ సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ మేము పిల్లలని కొన్ని విషయాలు కూడా తెలుసుకున్నాము. కొంతవరకు చూస్తే కొంత ఒక వాటర్ స్టోరేజ్ స్టాగ్నెంట్ వాటర్ ఉంది, దాన్ని కూడా ప్రిన్సిపల్ గారు చెప్పాము, త్వరలోనే ఆ క్లియరెన్స్ చేయిస్తానంది. తర్వాత ఫుడ్ కూడా చూసాము, అంతా బాగా ఉంది. మేము మేము అందరం కలిసి పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. భోజనం కూడా బాగుంది.
హుస్నాబాద్ మండలంలో అర్బన్ మరియు రూరల్ కలిపి దాదాపు పద్దెనిమిది హాస్టల్స్ ఉన్నాయి. వీటితో పాటుగా అంగన్వాడీ కేంద్రాలు, అదేవిధంగా హాస్పిటల్స్, అదేవిధంగా మధ్యాహ్న భోజనం నడిచేటువంటి స్కూల్స్ ప్రతి ఒక్కటి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, డాక్టర్ గారు ఉండడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్ని ఇవాళ విజిట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం కిచెన్ కానీ, తర్వాత అదేవిధంగా స్టోర్ రూమ్, అదేవిధంగా టాయిలెట్స్, చుట్టూ పరిసరాలు, అదేవిధంగా పిల్లలు తినేటువంటి డైనింగ్ హాల్ అన్నీ పరిశీలించడం జరిగింది. అందరం కూడా మేము మండల కమిటీ వాళ్ళము ఈరోజు భోజనం చేయడం కూడా జరిగింది. ఆ భోజనం కూడా చేయడం జరిగింది. పిల్లలను అడిగి కూడా తెలుసుకున్నాం. పిల్లలు కూడా చాలా చక్కగా పాజిటివ్ రెస్పాన్స్గా ఉన్నారు. చిన్న చిన్న వాటి మీద కూడా ప్రిన్సిపల్ గారికి మేము ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇదే విధంగా మండలం మొత్తము కూడా మేము కమిటీ మొత్తం తిరిగి మండలంలో ఎలాంటి అంటువార్డ్ ఇన్సిడెంట్, ఎలాంటి ఇలాంటి ప్రాబ్లం కాకుండా, హాస్టల్లో పిల్లలకి ఎలాంటి ఫుడ్ పాయిజన్ అలాంటివి కాకుండా ఉండడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి స్టోర్ రూమ్లో అయితేనేమి, డైనింగ్ హాల్లో అయితేనేమి, లేకపోతే చుట్టుపక్కల సరౌండింగ్స్లో అయితేనేమి మనము పూర్తిగా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అక్కడక్కడ లోటుపాట్లు ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని కన్సర్న్డ్ ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని ప్రాపర్ శానిటేషన్ అనేది నీట్గా మెయింటైన్ చేయడం కోసము ఆ, ఆ, నిర్ధారితమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ స్టోర్ రూమ్ విషయానికి వచ్చేస్తే, we advise strictly for the maintenance of dryness of foods which are to be intended to be given to the children. And especially health పరంగా వచ్చినట్లయితే పిల్లలకు పర్సనల్గా వాళ్ళ హెల్త్ కేర్ గురించి అడగడం జరిగింది. రీసెంట్ పాస్ట్ ఎట్లాంటి ఫీవర్స్ లాంటివి కూడా ఇక్కడ ఈ ఏరియాకు సంబంధించినటువంటి నేను ఒక డాక్టర్గా వీళ్ళను ఇంతకుముందు కూడా చూడడం జరిగింది. పదిహేనవ తారీఖు మేము కండక్ట్ చేసినటువంటి ఆర్బీఎస్కే క్యాంప్లో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో కొంతమంది ఎవరైతే రక్తహీనత ఉన్నారో వాళ్ళకి మేము ఎస్పెషల్లీ స్పెసిఫిక్ కేర్ ఇవ్వడము, ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్, ఐఎఫ్ఏ కన్జంప్షన్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడము, ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా చేసినాము. ఆ, దాంతోపాటు ఇక్కడ ప్రోటీన్కి సంబంధించినటువంటి డైట్ గురించి, న్యూట్రిషన్ గురించి కూడా కన్సర్న్డ్ ప్రిన్సిపల్ గారికి, సైన్స్ టీచర్ గారికి కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా అందరము ఒక టీమ్ మెంబర్స్ లాగా మేము పూర్తిగా ఇన్స్పెక్షన్ చేసి దాని యొక్క ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ కూడా మేము ప్రిన్సిపల్ గారికి ఎస్పెషల్లీ వాళ్ళకు ఫ్యూచర్లో సీజనల్ డిసీజెస్ లాంటివి రాకుండా, ఆ, ఎటువంటి డిసీజెస్ ప్రబలకుండా, ఇనీషియల్గా కానీ తర్వాత కానీ ఇన్ ఫ్యూచర్ కానీ ఇట్లాంటి ఎటువంటి ఆన్ టువర్డ్ ఇన్సిడెన్సెస్ జరగకుండా మీ హెల్త్ అండ్ హైజీన్ మెయింటైన్ చేయాల్సిందిగా, క్లీన్లీనెస్ మెయింటైన్ చేయాల్సింది కదా, ఆ, అన్ని విధాలుగా అందరి టీచర్లకు ఇంకా కన్సర్న్డ్ వార్డెన్స్కి, ప్రిన్సిపల్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఇంతకుముందు మాకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పేసి అన్నీ చెక్ చేయడం జరిగింది. స్టోర్ రూమ్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ హాల్ కానీ, వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా బాగున్నాయి. ఇంకా ఇదే పద్ధతిలో ఉంచుకోవాలి. పిల్లలు కూడా పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు ఆ, అన్నీ కరెక్ట్గా ఫెసిలిటీస్ అన్నీ కూడా మేడం అందజేస్తున్నారని చెప్ప చెప్పారు. మేమందరం కూడా ఫుడ్ టేస్ట్ చేయడం జరిగింది. ఫుడ్ కూడా బాగుంది. ఆ కుకింగ్ టైంలో మాత్రం కంపల్సరీగా కొన్ని జాగ్రత్తలు తీసుకొని సేఫ్గా, అంటే సేఫ్టీ ఒకటి పాటించాలని చెప్పి మేడంకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.